ఇక పోతే మొత్తానికి అసెంబ్లీలో మొత్తానికి వేడి వేడిగా గరం గరం చర్చలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఇక ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులు బడిబాట పట్టాల్సిన విద్యార్థులు బల్లోకి వెళ్ళి ప్రైవేటు పాఠశాలకి వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రైవేటు పాఠశాలకి అసలు ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుకుంటలేరు విద్యార్థులు, ప్రైవేటు బడులకే వెళ్తున్నారు. అంటే వీళ్ళ పాలన గట్లా ఉన్నది. ఎన్ని స్కూళ్ళు మూతపడ్డాయి? చాలా చాలా వరకు స్కూళ్ళు మూతపడ్డాయి. ఇక విద్య విద్యా పద్దులపైన అసెంబ్లీలో వాడివేడి చర్చ కొనసాగింది. గతంలో సబితా ఇంద్రారెడ్డి విద్యాశాఖ మంత్రి ఉండే. విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు అద్భుతంగా కేసీఆర్ అల్పాహారం పెట్టిండు, బడిబాట బడిబాట కార్యక్రమం పెట్టిండ్రు, పిల్లలను బడికి తీసుకురావడము, ఇట్లాంటి అంశాలు ప్రతి స్కూల్లో కూడా కంప్యూటర్లు ఇవ్వడము, చదువుకోవడానికి సరైనటువంటి పుస్తకాలు, యూనిఫామ్లు అన్నీ అన్ని ఏర్పాట్లు చేసిరు గత ప్రభుత్వంలో. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో పిల్లలు ప్రభుత్వ బడికి పోదామంటే భయపడిపోయేటువంటి పరిస్థితి వచ్చేసింది స్కూళ్ళల్లో. ఇక గతం అయితే బీఆర్ఎస్ సర్కార్లో ఇరవై వేల ఉద్యోగాలు వేసిరా టీచర్ ఉద్యోగాలు. బీఆర్ఎస్ సర్కార్లో ఇరవై వేల టీచర్ ఉద్యోగాలు వేసిరు. డిఎస్సి ద్వారానే పదివేల పదిహేను వేల ఉద్యోగాలు వేసారంట డిఎస్సి ద్వారా. ఇవాళ వీళ్ళు ఏం చేసిరు? ఏం వెయ్యలే, ఏం చేయలే, ఇట్లా మాట్లాడుతున్నారు వీళ్ళు. అడ్డగోలుగా మాటలు అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఇక స్కూళ్ళల్లో సౌలతులు సరిగ్గా లేవన్నటువంటి ప్రతిపక్ష ఇక మిత్రపక్ష సభ్యులు బడుల మూత ఉపాధ్యాయ నియామకాలపైన ప్రశ్నల వర్షం. బడుల మూత ఉపాధ్యాయ నియామకాలపైన ప్రశ్నల వర్షం. గత సర్కారు పాపమే అని అధికార పక్షం కౌంటర్. ఇప్పుడు ఎందుకు బడులన్నీ మూతబడ్డాయా అంటే గత సర్కారు పాపం అని చెప్తారు. ఇవి దొంగ మాటలు. ఒక ఏడాదిలోనే మూడు పాయింట్ అరవై మూడు లక్షల మంది స్టూడెంట్లు తగ్గిండ్రు. సబితా ఇంద్రారెడ్డి ఒక్క ఏడాదిలోనే మూడు లక్షల అరవై మూడు మంది విద్యార్థులు ప్రైవేటు బళ్ళకు పోయిరు. ఇది వ్యవస్థ. కాంగ్రెస్ హయాంలో మూతపడిన స్కూళ్ళ గురించి ఎందుకు మాట్లాడలేదు? హరీష్ రావు మాట్లాడుతున్నటువంటి అంశం. మౌలిక సదుపాయాలు లేకుండా ఫ్యూచర్ జనరేషన్ ఎట్లా తయారు చేస్తారు? అక్బరుద్దీన్. ఇక అక్బరుద్దీన్ మొత్తానికి ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారంటూ మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతుండు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం ఫలితమే అది తాము సెట్ చేస్తున్నామని ఆన్సర్ చెప్తుండట. గత ప్రభుత్వ వైఫల్యమే, ఇప్పుడు మేము దాన్ని సెట్ చేస్తూ ఉన్నాం, మేము దాన్ని క్లియర్ చేస్తున్నాం. అక్బరుద్దీన్ మాట్లాడితే అక్బరుద్దీన్ మీద ఎగిసిపడాలి, సబితా ఇంద్రారెడ్డి మాట్లాడితే సబితా ఇంద్రారెడ్డి మీద, హరీష్ రావు మాట్లాడితే హరీష్ రావు మీద. ఏందయ్యా పాలన చక్కలేదని ఇవ్వాలని అడిగితే వాళ్ళ మీద చిందులేసేటువంటి కార్యక్రమం అసెంబ్లీలో చేస్తున్నారు ఇవాళ కాంగ్రెస్లో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు.